హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చి మన వీడియో వచ్చేసి మొక్కలు చూడండి, వర్షానికి అయితే ఇలా ఉన్నాయండి. ఉసిరి చెట్టు, నెక్స్ట్ జామ చెట్టు, ఇవైతే ఇలా ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా మీకు దబ్బ చెట్టు చూపిస్తానండి. దబ్బ చెట్టుకి దబ్బకాయలు కాస్తున్నాయి మా చెట్టుకి. అది పదప్పుడు ఆ విత్తనాలు తీసి వేసామండి. అది ఇప్పుడు పెద్దదయ్యి బాగా దబ్బకాయలు అయితే కాసింది. మీకు చూపిస్తాను చూడండి, ఇప్పుడు కనిపిస్తుందండి. ఇదిగోండి, ఇది దబ్బకాయ అనమాట. పచ్చడి పెట్టుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. అసలు మామూలుగా పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట నోటికి కాయ అనమాట. ఇది ఇందా చూపించింది ఒకటి, ఇప్పుడు ఇదొకటి, ఇంకా ఇంకా రెండు పైన ఉన్నాయండి, చూపిస్తాను మీకు. ఇంతవరకు అయితే కాసాయను, రాలిపోతాయి చూడాలన్నమాట. పైన అదిగోండి, పైన కనిపిస్తుందా మీకు? అదిగోండి, మా పైన రెండు ఉన్నాయి, అదిగోండి అవండి. ఈ దబ్బ చెట్టు అయితే ఎన్ని కాయలు కాస్తుందో చూడాలన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 4 కాయలు వేస్తుంది. మళ్ళీ ఇంకా పోతే ఏమన్నా వస్తే చూద్దామండి. ఇప్పుడు వచ్చి ఇంకా జీలకర్ర వాటర్ అనేవి కాబెడుతున్నాను అనమాట. జీలకర్ర వాటర్ అనేది హెల్త్కి మంచిదండి. అంటే జీర్ణక్రియ అనేది బాగుంటుందన్నమాట. పేగులకి వచ్చి మంచి హెల్తీగా ఉంచుతుందన్నమాట మనల్ని పొట్టలో. అందుకని జీలకర్ర వాటర్ అనేది కాబెట్టుకుంటున్నాను అనమాట. ఏం లేదండి, వాటర్ కొంచెం మరిగించి ఒక గ్లాసు తీసుకొని ఒక చెంచా జీలకర్ర తీసుకొని అందులో వేసి మరిగిన తర్వాత కొంచెం సేపు కొంచెం ఉడకనిస్తే చాలు, కొంచెం మరగబెడితే చాలు, ఇలా తయారవుతాయి అన్నమాట. కొన్ని ఇక్కడ చూడండి బాగా పొగలు కక్కుతున్నాయి అనమాట. ఇవి చల్లారినాక కొంచెం తాగండి, మంచిదన్నమాట. నా వీడియో కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.